రాజకీయ నాయకులకి పార్టీలు మారడం అనేది సిటీ బస్సులు ఎక్కినంత ఈజీ. ఈరోజు ఒక పార్టీలో, రేపు మరొక పార్టీలో. అంటే ఐదేళ్ల పాటు అధికారంలో ఉంటే ఓకే, అధికార పార్టీలో ఉంటారు. ఒకవేళ అధికారం కోల్పోతే వెంటనే మాత్రం పార్టీ మార్చేస్తారు. అంటే రాజకీయాల్లో ఇది మామూలే, ఇదేం పెద్ద నేరం కాదు, పెద్ద తప్పు కాదు. కానీ ఒక్కొక్కసారి పార్టీ మారే ముందు అనాలోచితంగా నిర్ణయం తీసుకుంటే, ఆలోచించకుండా కనుక స్టెప్ తీసుకుంటే తర్వాత చాలా బాధపడాల్సి వస్తుంది. ఇప్పుడు వైసీపీ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు అదే పరిస్థితిలో ఉన్నారు అనేది ఒక చర్చ. ఎందుకంటే చాలామంది వెళ్ళిపోయిన వాళ్ళందరూ కూడా బాగా ఫేమస్ వ్యక్తులే. ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి ఒంగోలుకి అంతా మొత్తం ప్రకాశం జిల్లాకు సుపరిచితమైన వ్యక్తి. అలాగే సామినేని ఉదయభాను, కిలారి రోసయ్య, అలాగే ఎమ్మెల్సీలు మన పోతుల సునీత, ఇలా చాలామంది వెళ్ళిపోయారు. అయితే అలాగని వెళ్ళిపోయి వాళ్ళు వేరే పార్టీలో ఒక మంచి మంచి పొజిషన్లను తెచ్చుకున్నారా? రేపొద్దున వాళ్ళకి సీటు దక్కుతుందనే భరోసా ఏమన్నా ఉందా? లేదు. కాకపోతే ఎందుకంటే అక్కడే మంది ఎక్కువ ఉన్నారు, ఇక వీళ్ళకేం అవకాశం ఉంటుంది? సో ఈ నేపథ్యంలోనే ఈ గర్వాపసి అనే పదం ఎందుకు వాడుతున్నారంటే ఇప్పుడు సోషల్ మీడియాలో వెళ్ళిపోయిన వాళ్ళని చూసి అనవసరంగా Jagan వదిలేళ్ళాం, Jagan దగ్గర ఉంటే రేపొద్దున సీట్ అయినా వచ్చి ఉండేది, ఇప్పుడు ఇటు వచ్చి ఏం చేయాలో తెలియని పరిస్థితి అనేది. ఇప్పుడు ఎమ్మెల్సీ పోతుల సునీత విషయంలో అదే జరుగుతుంది. ఆమె రాజీనామా చేశారు కాబట్టి రాజీనామా ఇంకా యాక్సెప్ట్ చేయలేదు కాబట్టి ఎమ్మెల్సీ అని పిలవాల్సి వస్తుంది, లేదంటే మాజీ అని చెప్పేద్దరు. ఎందుకంటే ఆమె బీజేపీలో చేరారు. బీజేపీలో అంత ప్రాధాన్యత ఇస్తున్న, పైగా నడ్డా దగ్గర నడ్డా అధీనంలో చేరారు. ఆమె జాతీయ అధ్యక్షుడు నడ్డా దగ్గరికి వెళ్ళి కండువా మార్చుకున్నారు. ఆమెకి ఏదైనా పదవి వస్తుంది పార్టీకి సంబంధించి అనుకున్నారు, లేదు. ఇప్పుడు మొన్న ఎప్పుడో మాధవ్ దగ్గరికి వెళ్ళి అడిగారట, ఏదైనా పదవి ఇప్పించండి, ఇది అధిష్టానం చెప్తాం మాట్లాడుతూ ఉన్నారట. ఇప్పటివరకు ఆ పదవి లేదు. అలాగని చెప్పి ఆమె అంత యాక్టివ్గా లేరు. పైగా ఆమె వాస్తవానికి ఫైర్ బ్రాండే, పదవి ఇస్తే చాలా గట్టిగానే మాట్లాడతారు. పదవి కోసం వేచి చూస్తున్నారు. అంటే పదవి లేదు, ఉన్న పార్టీ వదులుకో, రేపు పొద్దున్న ఏంటో అర్థం కాదు. కాకపోతే ఏదో కూటమిలో అధికారంలో ఉన్న పార్టీలో మేము ఉన్నామని చెప్పుకోవడానికి తప్ప అంతకు మించి వ్యక్తిగతంగా ఏం ఉపయోగపడట్లేదు. అందుకే వెళ్ళిన వాళ్ళందరూ ఒకసారి వెనక్కి చూసుకుంటున్నారట, రేపు పొద్దున్న ఏమైనా Jagan అవకాశం ఇస్తే మళ్ళీ వద్దామా అనే ఆలోచనతో కూడా ఉన్నారట. కొంతమంది వైసీపీ నాయకులతో కూడా వీళ్ళందరూ టచ్లో ఉంటున్నారట. ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో అయితే బాగా వైరల్ అవుతుంది. మరి ఎవరు ఏంటనేది ఇంకా భవిష్యత్తులో తెలుస్తుంది.